అదే గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రెమిడిసివిరు, టొసిలిజుమాబా లాంటి లక్షల రూపాయలు బయట లక్షల రూపాయలకు అమ్మే మందుల్ని కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్ ఖర్చుతోటే ప్రతి ఒక్క పేషెంట్కి బాగు చేసి వారికి అన్నం పెట్టి వాళ్ళ వారం రోజులు ఉండి తర్వాత వాళ్ళకి తర్వాత కూడా ఇబ్బంది లేకుండా చూసుకున్న ఘనత మన మాజీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదంటే, ఎవరైనా సరే ఒక విద్యార్థి, పేద విద్యార్థి వాళ్ళకి ఎంతో వాళ్ళు చదవగలిగినా కూడా ఒక మెడికల్ సీట్ ప్రైవేట్ హాస్పిటల్లో కొనాలంటే కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు అంతకు తూగలేరు కాబట్టి అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చదువు, గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకుంటే వాళ్ళు పీజీ చేసేటప్పుడు అనుసంధాన హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ఆ హాస్పిటల్లో ఈ పీజీ చేసే స్టూడెంట్స్ అందరూ అక్కడ వర్క్ చేస్తారు. అలా వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఒక ఒక స్పెషలైజేషన్ని వాళ్ళు తీసుకుంటారు. ఏదైతే కార్డియో ఉంటుందో, అలాగే ఆప్థల్మాలజీ ఉంటుందో, అలాగే ఓబీజీ ఉంటుంది, అలాగే నెఫ్రాలజీ, న్యూరాలజీ, ఇట్లాంటి ప్రతి ఒక్క స్పెషలైజేషన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో లక్షలు వ్యయం ఖర్చు అవ్వందే ప్రైవేటు హాస్పిటల్లో నయం కాని జబ్బులన్నీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే గవర్నమెంట్ హాస్పిటల్లో నయం అవుతాయి. కాబట్టి ప్రైవేటు హాస్పిటల్ ప్రైవేటీకరణ చేయకుండా ఆగాలనంటే ప్రభుత్వం పేదలందరూ, పేద పేషెంట్లు ఎవరైతే ఉంటారో, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎవరికైతే సరే వాళ్ళకి మంచి హాస్పిటల్ నుంచి మంచి సదుపాయాలు అందాలన్నా కూడా, వాళ్ళకి వైద్యం అందాలన్నా కూడా ఖచ్చితంగా కూడా ప్రైవేటీకరణ చేయకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంతమంది ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ గౌరవ వాళ్ళ విలువైన ఆలోచనల్ని అందరితో పంచుకున్నారు. అలాగే ఈ విషయం ప్రతి ఒక్క గళము కూడా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చేరే వరకు, ప్రైవేటీకరణ ఆపే వరకు మనం అందరం కలిసి అన్న గోవర్ధ కాకాని గోవర్ధన్ ఆధ్వర్యంలో అందరం పనిచేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ప్రైవేటీకరణ గురించి పెద్దలందరూ చెప్పిన విషయాలందరూ కూడా మేధావులు మేధావులు అలాగే పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడే మన విజయన్న చెప్పినట్టుగా రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు మనందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన రోజు. ఆ రోజు ఎంతో మంది పేద గుండెలు ఆగిపోయాయంటే కారణం రాజశేఖర్ రెడ్డి గారు పేదల పట్ల వ్యవహరించిన తీరు, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, వైద్యము, విద్యకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనందరికీ తెలుసు. ఈరోజు ఆనాటి పల్లెలకు వెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మంది కుటుంబాల్లో గుండె ఆపరేషన్ చేయించుకోవడం అంటే కార్పొరేటర్ వైద్యశాలకు వెళ్ళి వాళ్ళ హెల్త్ని చూపించుకోలేని పరిస్థితిలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేదల ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ వహించి ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆయన తదనంతరం ఆరోగ్యశ్రీ ఏ విధంగా నిర్వీర్యం చేశారో, ఫీజు రీయింబర్స్మెంట్ ఏ విధంగా నిర్వీర్యం అయిందో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే వాళ్ళ నాన్నగారి ఆశయాలను కొనసాగించేదానికి వైద్య విద్యలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు పెద్దలందరూ చెప్పినట్టు నాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్తో ఉన్నత విద్య ప్రతి పేదవాడికి అందాలని ఆలోచన చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కింద స్థాయి నుంచే ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేటర్ విద్య అందాలని చెప్పేసి నాడు నేడు ద్వారా నలభై ఐదు వేల స్కూల్స్ని ఈరోజు బాగుపరిచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి గ్రౌండ్ లెవెల్ నుంచే విద్యకు పెద్దపీట వేసి ఈరోజు అదే కార్యక్రమంలో భాగంగా మెడికల్ కాలేజ్ని పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చి ప్రతి ఒక్క పేదవాడి కళ వైద్య విద్య అది చదవడానికి నెరవేర్చే విధంగా ఈరోజు మెడికల్ కాలేజీని తీసుకురావడం ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో హర్షం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల వైద్యం పట్ల ఏ విధంగా ఆలోచన చేశారు అనే దానికి ప్రతి ఊర్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లు స్టార్ట్ చేశారు. దాదాపు పదివేలకు పైగా విలేజ్ హెల్త్ క్లినిక్లు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఐదు వందల పైగా అర్బన్ హెల్త్ సెంటర్స్ని స్టార్ట్ చేశారు. వెయ్యికి పైగా పిహెచ్సిల్ని స్టార్ట్ చేశారు. వీటన్నిటితో ఆగకుండా ప్రతి గడప వద్ద కూడా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం కోసం జగనన్న సురక్ష అనే ఒక ప్రోగ్రాం ద్వారా ప్రతి గడపని తలుపు తట్టి వారి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడమే కాకుండా ఈరోజు వైద్యము, విద్య ఈ రెండింటిపైన అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు. ప్రతి ఊర్లో కూడా పెద్దలందరూ చెప్పినట్టుగా సచివాలయం వచ్చిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలోనే చేసిన అప్పు రెండు లక్షల కోట్లు. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి శ్రీకారం చుట్టడానికి కారణం మా దగ్గర డబ్బులు లేవు అనే ఒక మాట చెప్పడం. ఈరోజు ఏదైతే ఎనిమిది వేల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీల కోసం శ్రీకారం చుడితే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ అమౌంట్ను వెచ్చించి కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. ఐదు మెడికల్ కాలేజెస్లో ఆల్రెడీ విద్యార్థులు విద్యాభ్యాసం కూడా చేయడం జరిగింది. రెండు మెడికల్ కాలేజెస్ లాస్ట్ ఇయర్ కూడా అడ్మిషన్స్ చేయాల్సి ఉంది. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిగిలిన వాటిని మేము చేయలేకపోతున్నాం కాబట్టి ప్రైవేటీకరణ చేస్తున్నాము అని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఈ రెండు లక్షల కోట్ల అప్పులో కనీసం ఒక నాలుగు వేల కోట్లు పెట్టి ఈ మెడికల్ కాలేజీని పూర్తి చేయలేమని చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్తూ ఉన్నారు. సో ఈరోజు ప్రజల ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కేవలం పెత్తందారులకి ఇచ్చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్న ముద్దు పేర్లే ఈ ప్రైవేటీకరణ కానీ, పీపీ పీపీపీ కానీ, పీ ఫోర్ కానీ.
గ్లోబలైజేషన్ కానీ లిబరలైజేషన్ కానీ పేరు ఏదైనా సరే పేదవాళ్ళు బాగుపడడం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మనం ఎవరం చూడలేదు. కేవలం పెత్తందారులు ఈ కట్టపెట్టేదానికే ఈ నిర్ణయాలన్నీ తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణని ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు ఖచ్చితంగా.